అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈ నాగుల పంచమికి మేము ప్రిపేర్ చేసిన ప్రసాదం బెల్లం వేసి, అందులో బియ్యం పిండి వేసి, యాలకులు వేసి, మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టాలి. అది పౌడర్ అయిన తర్వాత అందులో కొన్ని వాటర్ వేస్తూ టూ స్పూన్స్ వాటర్ పడినాయి మాకు. మీరు మీకు సరిపడినంత వేసుకోండి. ఆ తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసి మనం ఇట్లా కలిపితే లడ్డూలాగా వచ్చేలాగా మనం గట్టిగా కలుపుతూ ఫోర్ ఫైవ్ లడ్డూలు చేసుకునేలాగా కలుపుకోవాలి, కన్సిస్టెన్సీ చూసుకొని. నెక్స్ట్ రోస్ట్ చేసిన నువ్వులను మిక్సీలో వేసి బెల్లం వేసి మిక్సీ పట్టుకోవడమే. అది కూడా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని చలివిడి అంటారు. కొంతమంది కొన్ని ఏరియాస్లలో నువ్వుల పట్టే కాకుండా పల్లి పట్టి కూడా చేస్తారు. ఆ తర్వాత నానబెట్టిన పెసరపప్పు, వడపప్పు అని కూడా అంటారు, ఇంకా బెల్లం కాచినవి కాకుండా పాలు, ఆవు పాలు తీసుకొని వెళ్ళడము. మేమైతే ఈ ప్రసాదాలు తీసుకెళ్ళాము. ఈ నాగుల పంచమి, నాగుల చవితికి పుట్టలో పాలు పోయడం అనేది మన ఆచారం మాత్రమే. శాస్త్రం అయితే నిజంగా పాలు తాగదు పాము. ఎందుకంటే ఆ పాలు మనం పుట్టలో వేస్తే నేల పాలు అవుతాయే తప్ప వాటి నోట్లోకి అయితే చేరవు కదా. కానీ మా ఇంట్లో అందరికీ దైవభక్తి కొంచెం ఎక్కువే. అందుకని నమ్మకం ప్రకారం దేవునికి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దేవుని మొక్కుకొని ఇలా పుట్టలో పసుపు కుంకుమ ఇట్లా అలంకరించి మనం తీసుకెళ్ళిన ప్రసాదాలు పోసేసి కాసేపు ప్రశాంతంగా కూర్చొని సేద తీర్చేసి వచ్చాము. Thank you for watching. Like, share and subscribe please.